Friends, welcome to my channel. ఇక భూమికి తెలియకుండా ఉదయ్ అయితే సాఫ్ట్ డ్రింక్లో అయితే ఆల్కహాల్ కలిపి ఇవ్వడంతో భూమి అయితే డ్రింక్ చేసేస్తుంది. ఇక ఉదయ్ మీద కోపంతో గగన్ కూడా ఫుల్గా డ్రింక్ చేసి ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా డ్రింక్ చేసి ఉండడంతో ఒకరినొకరు హగ్ చేసుకుని ఇక భూమిని అయితే ఎత్తుకుని గగన్ అలా వెళ్తూ ఉంటాడు. అలా వాళ్ళు రోడ్డు మీదకి వెళ్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు భూమి అంటుంది, బావా ఇప్పుడు ఈ క్షణం ఇలా ఆగిపోతే ఎంత బాగుంటుంది బావా అని అయితే అంటుంది. లేదు భూమి, ఇప్పుడు ఈ క్షణం ఇలా ఆగిపోకూడదు. ఇలా ఆగిపోతే ఈ ప్రేమ ఇక్కడే ఆగిపోతుంది. అదే ముందుకి సాగిపోతే మన ప్రేమతో పాటు మన ప్రేమ ఎదుగుతూ ఉంటుంది అని గగన్ అంటూ అలా పక్కకు తిరుగుతాడు. తిరగగానే అక్కడ అమ్మవారు కనిపిస్తారు. ఇక వెంటనే భూమి గగన్ని ఎత్తుకుని, గగన్ భూమిని ఎత్తుకుని అమ్మవారి దగ్గరకు తీసుకుని వెళ్ళి ఇక్కడ అక్కడ నుంచోబెడతాడు. ఇక అప్పుడు భూమి అయితే అంటూ ఉంటుంది, బావా ఇప్పుడు ఇక్కడ మనం పెళ్లి చేసుకుంటే బాగుంటుంది బావా అని అంటుంది. ఎలా చేసుకుంటాం భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. నేను చెప్తాను కదా బావా అని అమ్మవారి దగ్గర ఉన్న రెండు పూలమాలను తీసుకుని ఇద్దరు చెరో ఒకటి తీసుకుని మెడలో వేసుకుంటారు. ఇక అలా వేసుకోగానే గగన్ అయితే అమ్మవారి దగ్గర ఉన్న పసుపు కొమ్ము తాళిని అయితే తీసుకుని గగన్ భూమి మెడలో కడతాడు. ఇక అలా కడుతున్నప్పుడు భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ మూడు ముళ్ళు వేసేస్తాడు. ఇక అలా వేస్తూ గగన్ అయితే ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటాడు. మరో పక్కన భూమి తన ప్రేమను దక్కించుకున్నందుకు ఎంతో ప్రేమగా గగన్ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. మరి మనమందరం ఎదురు చూస్తున్న మూమెంట్ అయితే వచ్చేస్తుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.